హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome back to our channel. ఓం లక్ష్మీ నృసింహాయ నమః. ఫ్రెండ్స్, మనము పెంచలకోన లాస్ట్ వీడియోలో చూసాం కదా. పెంచలకోన వెళ్ళాము. అక్కడ లక్ష్మీ నృసింహస్వామి దేవాలయం అంతా చూసేసాము. ఇక అక్కడికి వచ్చిన మేమందరం కలిసి బస్సులో వెళ్ళాము. అక్కడ దీపాలు వెలిగించాము. పూలమాలలు రామాలయం నుంచి సమర్పించారు. పూలమాలలు, వస్త్రాలు రామాలయం, మా తిరుపతిలో ఉన్న రామాలయం తరపు నుంచి ఇవి పట్టు వస్త్రాలు అందరం కలిసి సామూహికంగా తీసుకెళ్ళి స్వామివారికి, నృసింహస్వామి వారికి సమర్పించారండి. అయితే అక్కడ అందరము దర్శనం అయిన తర్వాత కొంతసేపు స్వామివారి దర్శనం అయిన తర్వాత కొంతసేపు కూర్చున్నాం. అమ్మవారి దర్శనం కోసం వెళ్ళటానికి, ఆదిలక్ష్మి అమ్మవారి దర్శనం వెళ్ళటానికి ఇక్కడ కొంతసేపు కూర్చొన్నాము. కూర్చున్న తర్వాత కొంతమంది ఫోటోలు అవి తీసుకొని చుట్టుపక్కల ఏముందో ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారండి పక్కనే. నరసింహస్వామి దర్శనం అయిన తర్వాత పక్కనే ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. అది చూసేసుకొని ఇంకా అందరూ బయటికి, మేమందరం కలిసి వెళ్ళాం కదా, అందరూ దర్శనం అయ్యి బయటకు వచ్చేదాకా ఇక్కడ కొంతసేపు వెయిట్ చేసాము. ఆ తర్వాత ఇక్కడ మెయిన్ ఈరోజు మనం చూడబోయేది ఏమంటే, పెంచలకోన వచ్చిన వాళ్ళు Somasila Dam ఉందండి. Somasila ప్రాజెక్టు, అది చాలా, Somasila Dam చాలా బాగుంటుంది. అక్కడ శివాలయం కూడా ఉన్నది. అక్కడ శివాలయం చూసుకొని వెళ్ళాము. అది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లును కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే తిరుపతి పక్కన చుట్టుపక్కల ఉండే దేవాలయాలు, అలాగే నేను చేసే వీడియోస్ అంటే డివోషనల్ వీడియోస్ ఎక్కువ ఉంటాయండి. అలాగే ఏ పండుగ ఎప్పుడు వస్తుంది, వాటి డేట్స్ ఇవన్నీ క్లియర్గా చెప్తాను. ఇక్కడ ఉన్నవారు రామాలయంలో అర్చకులండి. తిరుపతిలో రామాలయంలో అర్చకులు, పక్కన ఉన్నవారు మావారు. అట్లా అందరం వెళ్ళిన వాళ్ళు అందరం కలిసి ఇలా గ్రూప్గా ఫొటోస్ తీసుకున్నాము. గుర్తుగా ఉంటాయి కదండి, మనం అందరం వెళ్ళిన వాళ్ళందరమీ లేడీస్ అందరూ కలిసి ఇలా ఒక గ్రూప్ ఫోటో తీసుకున్నాం. ఇంకా కొంతమంది మిస్ అయిపోయారు. ఇక ఇక్కడ నుంచి Somasila ప్రాజెక్ట్ చూపిస్తాను, మీరు కూడా నాతో వచ్చి చూడవచ్చు. ఇక్కడ చాలా బాగుంది, విశాలంగా. గేట్లు అయితే ఎప్పుడు తీసి ఉండవండి. ఇక తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా మేము ఇది టైమింగ్స్ కూడా ఉంటాయి లోపలికి, ప్రాజెక్ట్ లోపలికి వెళ్ళటానికి, డ్యామ్ దగ్గరికి తెలిసిన వాళ్ళు ఉన్నారు. మేము ఇక్కడికి 9:30 10 లోపు వచ్చేసాము. ఇక లోపలికి వెళ్తున్నాం. చూడండి ఎలా ఉందో Somasila. Penna Nadi అండి ఇది. దగ్గరగా చూడటం బాగా అనిపించింది.
చూడండి, నది చాలా విశాలంగా చాలా చక్కగా కనిపిస్తుంది. పైన డ్యామ్ దగ్గర నుంచి మనకి వర్షాలు అవి ఎక్కువ పడినప్పుడు ఈ గేట్లు అనేవి ఎత్తుతారండి. ఇప్పుడైతే గేట్లన్నీ మూసేసే ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్ దగ్గర పెద్ద పెద్ద గేట్స్ ఉంటాయి కదా, నది ప్రవాహం అనేది నిండుగా ఉన్నప్పుడు ఆ గేట్లు తీస్తారు. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వ్యూ కూడా చాలా బాగుందండి. రెండు కొండల మధ్యలో నది నిండుగా ఉండటం చాలా బాగా అనిపించింది. వచ్చిన వాళ్ళందరూ ఇట్లా రెండు బస్సులు వేసుకొని వచ్చాము, కొంతమంది కారులో వచ్చాము. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనము ఈ కార్తీక మాసంలో నదీ స్నానం చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు కదా. స్నానము, ఇంకా దీపదానము, కార్తీక వనభోజనాలు, ఇలాంటివి కార్తీక మాసంలో దైవ దర్శనాలు చాలా ఇంపార్టెంట్. ఇక ఇక్కడ ఈ ప్రాజెక్ట్ అంతా చూసేసుకొని చుట్టుపక్కలంతా చూసి చాలా చక్కగా అనిపించింది. అందరము ఇలా కలిసి రావటం చాలా ఆహ్లాదంగాను చాలా ఆనందంగాను ఉంది. మనం మామూలుగా ఫ్యామిలీ వెళ్ళేటప్పుడు ఒకలా ఉంటుంది, అందరం కలిసి వెళ్ళినప్పుడు ఒకలా ఉంది. అదే అందరం కలిసి వెళ్ళినప్పుడు మంచిగా చుట్టుపక్కల ఏమేమి చూడొచ్చు, ధైర్యం అనేది కూడా ఉంటుంది. మన వాళ్ళు ఉన్నారు, ఏమైనా తెలియకపోయినా అందరూ కలిసి వెళ్ళి చూసి రావచ్చు అనేది బాగా అనిపించింది. ఇంకా గుర్తుగా అందరము వెళ్ళిన వాళ్ళందరూ ఇక్కడ నిలబడి చిన్న వీడియోలాగా తీసుకున్నాము. ఇంకా ఫొటోస్ కూడా దిగాము. ఈ ప్రాజెక్ట్ అనేది, Somasila ప్రాజెక్ట్ అనేది మీరు ఎప్పుడన్నా చూడని వాళ్ళు Somasila ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చూడొచ్చండి. ఒక్కసారైనా చూడాలి, ఎందుకంటే చాలా బాగా అనిపించింది. నది అన్ని చుట్టుపక్కల మొత్తము కొండే ఉంది, మధ్యలో నది ఉందండి. ఇదిగోండి, మీకు కొండ కనిపిస్తుంది కదా, ఎత్తుగా ఫుల్గా మొత్తం కొండతో నిండిపోయి ఉంటుంది. మధ్యలో ఈ విధంగా నదీ ప్రవాహం ఉంది. చాలా బాగా అనిపించింది కదా ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి తప్పకుండా వెళ్ళొస్తారని అనుకుంటున్నాను. వెళ్ళి ఇలాంటివి మన చుట్టుపక్కలే చాలా చాలా తెలియనివి చాలా మంచి ఉంటాయండి దేవాలయాలు, ఇట్లా మనం చూడాల్సినవి అన్నీ. మనకి హాలిడేస్ వచ్చినప్పుడు పిల్లల్ని తీసుకొని వెళ్ళి చూపించుకొని రావచ్చు. ఇంకా అందరం చూసి ఇంకా బయలుదేరుతున్నాం బస్ దగ్గరికి.
ఇలా తీచిన్నా అట్లా తీస్తారా సార్? బస్ ఎక్కేస్తే కింద శివాలయం ఉంది, ఆ శివాలయం చూస్తారా సార్?
ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నప్పుడు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియోనే కాదండి, మామూలుగా ఏ వీడియో అయినా మన ఛానల్లో ఉన్న వీడియోల్లో ఏ వీడియోస్లో మీకు డౌట్ వచ్చినా కామెంట్ చేస్తే మీకు క్లియర్గా నేను రిప్లై ఇస్తుంటాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే మన ఛానల్ ఇంకా ఇంప్రూవ్ అయ్యి నాకు ఎంతో హెల్ప్గా ఉంటుంది.
ఒకసారి క్లియర్గా చూసేయండి, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. ఓన్ వెహికల్స్ ఉన్న వాళ్ళు కూడా చక్కగా వెళ్ళేసి రావచ్చు. దగ్గరలో Nellore కి దగ్గరలో ఉన్న వాళ్ళందరూ వెళ్ళి రావచ్చు. Nellore తిరుపతికి దగ్గరగానే మిడిల్లో ఉందండి ఇది. వెంకటగిరి అని ఉంది కదా, ఆ వెంకటగిరి దగ్గర నుంచి ఇంకా దగ్గరే Somasila Penna Nadi. ఆ రోజు కార్తీక సోమవారం, రెండో సోమవారం అవ్వటం చాలా విశేషం అనిపించింది.
రాణిమా బాగున్నారా?
ముందు నరసింహస్వామి ఆదిలక్ష్మి అమ్మవారి దర్శనం అయిన తర్వాత ఇలా Somasila ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చామండి.
ఇప్పుడు ముట్టు ముగ్గురు
అయితే ఇక మేము వనభోజనాలు కూడా చేసామండి. అది ఒక వీడియో మరొక వీడియోలో చూపిస్తాను, అది కూడా చూసేయచ్చు.
ఇంకమ్మా.
వనభోజనం చేసుకొని అక్కడ కూడా ఒక శివాలయం ఉంది. అక్కడ శివాలయము, అక్కడ చుట్టుపక్కల ప్రదేశం చాలా బాగా అనిపించింది.
ఇటు సైడా? ఆడ కిందకి ఎవరు పోవాలా?
ఇక్కడ నుంచి ఈ Somasila ప్రాజెక్ట్ నుంచి ఒక 20 కిలోమీటర్స్ ఉందండి ఇది. ఇదిగోండి డ్యామ్స్ అన్నీ క్లోజ్ చేస్తున్నాయి డ్యామ్లు. ఇక్కడ నుంచి ప్రవాహం ఇది బాగా మీకు వర్షం పడినప్పుడు నీళ్ళు ఎక్కువగా వచ్చినప్పుడు ఇక్కడ డ్యాములు వదులుతారు. Penna Nadi ఇక్కడ నుంచి ప్రవహిస్తూ ఉంటుంది బాగా విలేజ్లకి. చుట్టుపక్కలంతా రైతులు వరి పండిస్తూ ఉన్నారు, వరి పొలాలు బాగా కనిపిస్తాయి. ఇదిగోండి స్లోగా వెళ్తుంది. ఒక చిన్న క్లిప్ తీసాను చూడండి. ఈ Somasila అనేది టెంపుల్ నుంచి అలా పెంచలకోన నుంచి ఇంకొక 20 కిలోమీటర్స్ దాకా ఉంటుందండి. దగ్గరే 20-25 కిలోమీటర్స్కి ఈ Somasila ప్రాజెక్ట్ అనే ఉంటుంది. ఇక ఈ ఒక 5 కిలోమీటర్స్లో టెంపుల్ ఉందండి, శివాలయము సోమనాథుడు. అక్కడ దర్శనం చేసుకొని వెళ్ళాము. మా గ్యాంగ్ అంతా బయలుదేరుతున్నాం. ఒకసారి బాయ్ చెప్తున్నారు మా వారు. బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. నమస్తే, మరొక వీడియోలో కలుసుకుందాం.